తలుపు తట్టి రావాల్సింది పరాయి వాళ్ళు తలుపు తోసుకుని రావాల్సింది అయిన వాళ్ళు అని నువ్వే చెప్పావు అది ఒకప్పుడు అప్పటికి ఇప్పటికి తేడా ఏమిటి అప్పుడు అయిన దానివి ఇప్పుడు దానివి నా మీద కోపంతో నీ పురుషహంకారం దాని మళ్ళీ తాళి కట్టించింది అంత మాత్రాన అది అయిందేపోదు నేను కాని దాన్ని అయిపోను నువ్వు అనుకునేది పొరపాటు అది పొరపాటు అయితే పెళ్ళయ్యిన్నారు కలిసి పడుకోవాల్సిన వాళ్ళు విడిగా ఎందుకు పడుకుంటున్నారు నాకు తెలుసు నన్ను మర్చిపోలేక దాంతో బ్రతకలేక ఈ విషయం ఎవరికి చెప్పుకోలేక నువ్వెంత నరకయాత్ర పడుతున్నావు పడుతున్నావు ఏ రోజైతే నువ్వు పెళ్లి పేటల నుంచి పారిపోయావో ఆ రోజే నిన్న మనసులో తుడి చేశాను అబద్ధం నువ్వు చెప్పేది పచ్చి అబద్ధం నీకు నా మీద ప్రేమ చావలేదు నువ్వు నన్ను మర్చిపోలేదు నేను లేకుండా నువ్వు బతకలేవు నువ్వు లేకుండా నేను బతకలేను నాకు నువ్వు కావాలి నీతో జీవితం కావాలి పిచ్చిపెట్టిందా అవును నాకు నీ పిచ్చే పట్టింది ఇంత అంత ఉన్నా నువ్వు కాదంటున్నా సిగ్గు లేకుండా నీ పెట్ట పడుతున్నానంటే నాకు నీ పిచ్చే పట్టింది నువ్వు నా వాడివి ఇంకొకరికి తగ్గడానికి వీలేదు అది నేను భరించలేను వదలు

మరొక్క మాట మాట్లాడావంటే ఏం చేస్తానో నాకే తెలీదు తెగించి ప్రదార్థాల్లో ప్రవర్తిస్తున్నాం నీ మఖం చూడాలంటేనే అసహ్యంగా ఉంది వదిలు నీకోసం ప్రాణమైన ఇస్తాను చెవిటండి కేవైంది అక్కకి ఏం లేదు చిన్న దెబ్బ తగిలింది నన్ను వదిలిపెట్టి వెళ్ళకు ఒంట్లో ఎలా ఉందక్క బానే ఉంది అవును ఈ చీర సూర్య అప్పుడప్పుడు నా కోసం తెచ్చింది అనుకుంటా అవునక్క అప్పుడు నీకు నచ్చలేదని నాకిచ్చేసావుకిచ్చిన తర్వాతే ఆలోచిస్తుంటే ఇది నీకంటే కూడా నాకే బాగుంటుంది అనిపిస్తుంది ఇచ్చే ఇది నేను కట్టుకున్నదక్క పర్వాలేదు ఈ పాత చీర నీకెందుకు కావాలంటే నీకు కొత్త చీర తెప్పిస్తా అదేదో నువ్వే కట్టుకుని నాకు నచ్చింది నాకిచ్చే ఇదే నువ్వచ్చా ఓహేది అదేదో పనిలో ఉన్నట్టుంది నేను చీర ఒకప్పుడు నేను కట్టుకోవాలని నువ్వెంతో ప్రేమగా తెచ్చింది నాకు బాగుంది కదా చాలా బాగుంది గుచ్చుకుంటుంది నీ గుండెల్లో గుచ్చుకుంటే నాకేగా నొప్పి అదేంటి

చిదంబరం కుంభకోణం చిదంబర అయ్యి బాబోయ్ ఈ రోడ్ మళ్ళీ లైల కల వచ్చాడు చూడు చిదంబరం ఇప్పుడే చెప్పవచ్చే అక్కడ మైసూర్ జాక్సన్ ఉండడా లేపాదే

ఇదే భాష యాస్ దన్ సీ ది రీజన్ వై క కె దేవ్ గివ్ హిమ్ ఆల్ ద బి మనీ కడు సీ ది పీపుల్ అన్స్ హి డిడ్ సూపర్ స్కామర్స్ ఐ జస్ట్ డోంట్ లైక్ అండ్ దట్స్ అ కబది కబది రీజన్ కద దే బుతే కింద కొండే వామ్మో ఈ భాష ఎంటరే అలిన ఇల్ బంగ్ట ఇలింద అలి హోక్ బిట యెష్ కిలస మార్ద నాంగేన అష్ఠ అభ్యాస్ ఎల్లది వందే సాల్ హెల్తని కేల్రే కేల్బెకి లల్ల బిట్ బిడేతే నాంగేన అష్ఠ అభ్యాస్ ఎల్లది వందే సాల్ హెల్తని ఇల్లంద్ర బిట్ బిడి అంగేన ఇష్ఠ బిట్ బిడే ని నన మటరే ఐ మా బా ఈట అంబడరే அப்படே என்னடா தக்கி திபில் டாலி துக்கி டால் தப்பல் டோடு டிப்டட்டுக் నా బాత్రూమ్ లో షవర్ పని చేయటం లేదు అందుకని సూర్య వస్తాను ఊహా నువ్వు రమ్య బాత్రూమ్ లో షవర్ పని చేయట్లేదంట అందుకని ఏంటి చెక్ చేస్తున్నా షవర్ పని చేయటం లేదని కథ చెప్పాడా సూర్య ఎంతైనా రైటర్ కదా చిలిపి త్వరగా టిఫిన్ పెట్టి ఆఫీస్కి వెళ్ళాలి నువ్వు లోపల పని ఏదైనా ఉంటే చూసుకో నేను నోటిస్తాను శ్రీంగారు శ్రీంగారుంటారేంటండి పద్యత్తు తడిచిపోతుంటాను బాంబులు పెట్టి బెయిల్ చేస్తావు కడప నుంచి ఫోన్లు వైజాగ్ నుంచి హైజరక్ చేస్తాని బెల్లవాళ్ళ నుంచి మద్దతు చేస్తావని పాలకొని నుంచి పెట్రోల్ పోస్తావని నెల్లూరు నుంచి నరికేస్తావని హైదరాబాద్ నుంచి హ్యాసిడ్ పోస్తావని బెదిరిప్పుల మీద బెదిరిప్పులు ఉత్తరాల మీద ఉత్తరాలు టెలిగ్రామ్ మీద నన్ను నా ప్రతిని కాపాడు బాబు దాను నేనేం చేయాలి నా పత్రిక లేకపోతే మీ అమ్మాయిలు బాంబులు హ్యాసిడ్ పోసి నన్ను లేపేస్తారండి బాబు సరే రాస్తాలే బతికించారండి బాబు మీ మేలు జన్మలో మర్చిపోనండి అనుకోనంటే ఆ సీరియల్ కి టైటిల్ చెప్పేస్తే పబ్లిసిటీ ఇచ్చేసి తమరు అభిమానులు సంతోష పెట్టుకుంటారు బాబు టైటిల్ ఆయనకి ఇద్దరు ఆయనకి కాదు ఒక మగవాడికి ఇద్దరు ఆడవాళ్ళు అవును ఒక అమ్మాయి ప్రేమించింది మరో అమ్మాయి పెళ్లి చేసుకుంది ఆయనకి ఇద్దరు అంటే ఇదండి అదిరిపోయిందండి బాబు ఫ్యామిలీ సెంటిమెంట్ అనమాట అండి ఈ దెబ్బతో నా పత్రిక ఓ ఎక్కడికో వెళ్ళిపోతండి ఇప్పుడే అనౌన్స్మెంట్ ఇచ్చేసుకుంటానండి వస్తానండి ఆయనకి ఇద్దరు అని టైటిల్ పెట్టారంటే ఈయన ఆయన ఈ ఇద్దరు ఆ ఇద్దరు అన్నమాట కంగ్రాచులేషన్స్ ముసలమ్మ మీ ముసలాడు ఆయనకి ఇద్దరు సీరియల్ అదరగొట్టేస్తున్నాడు ఎక్కడ చూసినా ఎవరి నోట విన్నా ఆ టాపిక్కే ముఖ్యంగా ఆ ఇల్లాలు ప్రియురాలు మధ్య జరిగే సంఘటనలు అదే ఆ బాత్రూమ్ సీను సూదీదారం సీను ఆ కాఫీ తెచ్చే సీను ఒకటే అన్ని నేచురల్ గా ఉన్నాయి పెళ్ళయ్యాక అతను మొదటిసారిగా రాస్తున్న సీరియల్ ఇది ఇది వరకు దేనికి రాని రెస్పాన్స్ దీనికి వచ్చిందంటే ఇందులో నీ హ్యాండ్ కూడా ఉండి ఉండాలి ఏమిట్రా మా జీవితం అవును తాతయ్య ఆయనకిద్దరు సీరియల్లో హీరో ఎవరో కాదు ఆయనే నేను అక్క రోజు ఈ ఇంట్లో జరిగే సంఘటనలే ఆయన సీరియల్గా రాస్తున్నారు మీరా రండి కూర్చోండి నేను ఇక్కడ కూర్చోడానికి రాలేదు ఏదైనా పని మీద వచ్చారా అవును మీరు రాస్తున్న ఇద్దరు సీరియల్ చదివి మిమ్మల్ని అభినందిద్దామని వచ్చాను అంత బాగా నచ్చిందా బాగా బాధపడేంతగా నచ్చింది మీరు గొప్పగా నవలలు రాస్తారని మంచి ఆదర్శ భావాలు ఉన్న వ్యక్తిని నా కూతురిని పెళ్లి చేశాను మీరు గొప్పగా తలరాత్రులు కూడా మారుస్తారని ఇప్పుడే తెలిసింది మీరు రాస్తున్నది కథే అయితే ఓ అభిమానిగా మీ మెళ్ళలో పులమాల వేసి చప్పట్లు కొట్టుండేవాడి ఇద్దరు భార్యలను దేవుడి వై ఉంటే చేతులైతే నమస్కరించి ఉండేవాడి కానీ మీరు రాస్తున్నది జీవితం అని తెలిసి ఓరికి మీరు చేస్తున్నది అన్యాయం అని తెలిసి ఇక మీరు మాట్లాడకుండా ఉంటే మంచిది కావాలని దీని మెల్ల తాళి కట్టి దీని జీవితాన్ని నాశనం చేస్తుంటే మాట్లాడకుండా ఎలా ఉండమంటాం నేనేం తనకు అన్యాయం చేయలేదు కట్టుకున్న పెళ్ళాన్ని కాదని మరో ఆడదాన్ని ఇంట్లో పెట్టుకోవడం అన్యాయం కదా ఇంట్లో భోజనం దొరక్కపోతే బయటికి వెళ్ళి హోటల్లో తింటారు ఇది అంతే ఏమే దేశంలో మొగాలు కరువయ్యారు దాన్ని నీ చెల్లెలు మొగడు వెంట పడ్డావు నేనంటే ఆయనకి ఇష్టం ఇష్టమని వావి వర్షాలు ఎక్కడ ప్రవర్తిస్తావా దాని జీవితం నాశనం చేస్తావా జీవితాన్ని నాశనం చేసే బుద్ధి మీది నా మెళ్ళో పడాల్సిన తాళిని దాని మెళ్ళో వేయించి నా జీవితాన్ని నాశనం చేసింది మీరు అది చేతుల చేసుకుంది నువ్వే అందుకే అందుకే చేయించాలని దాన్ని చేతికించుకుంటున్నాను అంటే అతన్ని రెండో పెళ్లి చేసుకొని రెండో పెళ్ళంగా తయారవుతావా ఏ తప్ప తప్ప తప్పు రెండో పెళ్లి తప్పైతే రెండో పెళ్ళం ఉండకూడదు అనుకుంటే చచ్చిపోయిందని నీకు తల్లి లేని లోటు తీర్చాలని రెండో పెళ్లి చేసుకున్నానే ఇక్కడ ఉంది అదికున్న సమానం సమానంగా దాని గురించి మరొక మాట ఉంటే నరికే పోగులు పెడతాను ఇక్కడే ఉంటాను ఇది నీ ఇల్లు నీ చెల్లి ఇక్కడ ఉండే హక్కు నీకు లేదు వెళ్దాం ఎక్కడికి నా ఇంటికి మీ ఇంటికి అది ఎందుకు మీకేమవుతుంది అంత తీసుకెళ్తారు నాకు కావాల్సింది గనక పెళ్ళయిన మీకు పెళ్ళి కావలసిన అది ఎలా కావాల్సింది అవుతుంది మీకు కావలసింది అయ్యింది మీ ఇంట్లోనే ఉంది నాకు కావాల్సింది ఎవరో నిర్ణయించుకోవాల్సింది నేను మీరు కాదు రమ్య నువ్వురా దీన్ని తీసుకువే అధికారం మీకు లేదు ఆపే హక్కు మీకు లేదు లేదు ఎందుకు నేను దీని తండ్రిని ఇంటికి వచ్చిన కూతురిని గడప తొక్కన తక్కువ బయటికి పంపిన మీరు తండ్రి యాక్సిడెంట్ అయితే ప్రాణాపరిస్థితిలో ఉందని చెప్తే దాని నేను చూడనా చూడే సంతోషిస్తానని చెప్పిన మీరు తండ్రి కష్టంలో ఉన్న కూతురిని ఆదరించి దగ్గర తీసుకోలేని మీరు తండ్రి అవుతారు బాబు ఒకసారి తప్పటడుగు వేసి పెళ్లి జరగొట్టుకుంది ఇప్పుడు మరోసారి తప్పటడుగు వేయించి దాని జీవితాన్ని నాశనం చేయకు తను తప్పట అడిగేసింది ఈ ఇంట్లో నా ఇంట్లో కాదు నువ్వురా నువ్వు వెళ్ళడానికి వీల్లేదు రమ్య నువ్వు మైనర్ కాదు మేజర్వి నువ్వు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు నేను నాపే హక్కు ఇక్కడ ఎవ్వరికీ లేదు రా బాబు చిన్నవాడివైనా నీకు చేతులకి దండం పెడుతున్నాను ఈ ఇంటి పరువు బజారు పాలు చేయకు నా కూతురు ఊహ బతుకు బుగ్గి పాలు చేయకు అంటే ఈమె కూతురు కదా కాకపోవడం ఏంటి బాబు రమ్మి నా కూతురి ఈ కూతురు నన్ను ఇష్టపడుతుంది నాతో ఉంటానంటుంది ఇది నీతో ఉంటే నా కూతురు ఊహ తాలి ఉండి అవుతుంది ఒకటి అవసరాలు తీర్చలేని భార్యకి తాళి ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే రంగమ్మా మాణిక్యం రామ్బాబు ఈ రోజు నుంచి రమ్య ఇక్కడే ఉంటుంది నన్ను ఆమెని గౌరవించాలి గౌరవించినట్టే తేడా వచ్చిందో ఈ ఇంట్లో ఎవరు ఉండరు విన్నావుగా నా సూర్య ఏం చెప్పాడు ఆ మాటలను బట్టి నేనంటే ఎంత ప్రేమో నేనంటే ఎంత గౌరవము తెలిసిందనుకుంటా అక్క ఆయన నిజంగా ప్రేమించింది ఉత్తరాన్ని నన్ను ఉత్తరాల్ని ఊహల్ని మనుషులు ప్రేమించరు అందాన్ని ప్రేమిస్తారు సూర్య ప్రేమించింది నన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నది నన్ను నేను ఇంట్లోంచి వెళ్ళిపోతే పది మందిలో నా పేరు పోతుందని నేను అల్లరి పడకూడదని నీ మెళ్ళో కట్టాడు అంతేగాని నీ మీద ప్రేమతో మాత్రం కాదు అది కాదక్క పెళ్లి తర్వాత కూడా నన్ను ప్రేమించానని చెప్పాడా ఎంతవరకు నేను వచ్చేదాకా నేను వచ్చిన తర్వాత కూడా నీ స్థానం ఏమిటో నీకు అర్థం కాలేదా కార్ టైర్ పంచర్ అయితే టైర్ మార్చి స్టెప్ని వేస్తాను ఎంతవరకు అసలు టైర్ వచ్చేంతవరకు నీ పరిస్థితి అది నేను అసలు నువ్వు స్టెప్ని అని చేత మర్యాదగా వెళ్ళిపో నేను కాదంటే వచ్చిందాని నేను అవునంటే వెళ్ళిపోవాల్సింది దాని వెళ్ళో నేనెక్కడికి వెళ్ళునక్క నేనైనా భార్యని భార్య అని నువ్వనడం కాదు అతను అనుకోవాలి నీ మొగుడు నిన్ను తెంచుకోవాలని నన్ను ఇక్కడికి తెచ్చుకున్నాడు కాదు అయినటువంటి వాడు కాదు ఎటువంటి వాడు నీకంటే ఎక్కువ నాకే తెలుసు చాలిపడి నిన్ను నైటికి తీసుకొచ్చి చోటు ఇస్తే ఆ చోటు నీకిచ్చింది నేను నీకు భార్య స్థానాన్ని ఇచ్చింది నేను నీకు ఆ తాళి ఇచ్చింది నేను నా తాళి నాకిచ్చే నిన్నే నా తాళిని నాకు ఇవ్వమంటున్నాను ఒక ఇవి అడిగిది నీ మొగుని నీ మెళ్ళో తాళిని అవున నేను అతనికి దగ్గర కావాలంటే ఇది నీకు దూరం కావాలి నువ్వు ఇవ్వకపోతే నేను పెడతానక్క ఇది పవిత్రమైన తాళి పేద మంత్రాలతో అగ్ని సాక్షిగా కట్టించుకున్న తాళిగా నీవు ఆడదాన్ని నూరేళ్లు కలిపి ఉంచేది ఈ తాళి ఒక్కసారి ఆడదాన్ని ఈ తాళి పడిందంటే చావు తప్ప వేరే ఏ శక్తి దీన్ని విడదీయకూడదు దయచేసి దీన్ని మాత్రం అడగద్ద నాకదేం కావాలి నా ప్రాణం పోయినా నేను ఇవ్వను నీ ప్రాణం తీసైనా నేను అది తీసుకుంటా నాకు బతకాలని ఏమిటా మాటలు అది ఇచ్చేయాలని చెప్పావు నువ్వు చెప్పినట్టుగానే నాకు ఇచ్చిన బొమ్మ ఇమ్మంటే ఇచ్చేసాను నాకు వచ్చిన ప్రైజ్ ఇమ్మంటే ఇచ్చేసాను నాకు నచ్చిన చీర ఇమ్మంటే ఇచ్చేసాను కోరిక చంపుకుని పక్క ఏది అడిగితే అది ఇచ్చేసాను కిపుడి తాళి అడుగుతుందమ్మా నా మొగుడి చేమనే అడుగుతుందమ్మా చెప్పుమ్మా రమేయ చేమంటా నా జీవితం ని చేమంటావా అమ్మ ఉహా సవత పాపానికి అన్నిటికీ సత్తుకు కన్న తల్లిని మరిపించాలని నీ అక్క చేర అడిగినా బొమ్మ అడిగినా ఏది అడిగినా ఇవ్వనదు అప్పుడు అక్కడ మరో బొమ్మ మరో చీరో ఉంది కనుక ఇప్పుడు ఈ తాళికి బదులు మరో తాళి లేదు ఈ మొగుడికి బదులు మరో మొగుడు రాడు ఇది నీ తాళి అతను నీ భర్త వీటిని వదులుకోమని నేనే కాదు ఏ ఆడది చెప్పదు ఇంతకాలం నీకు ఇవ్వటమే నేర్పాను తప్ప తీసుకోవటం నేర్పలేదు ఇప్పుడు నీకు తల్లిగా చెప్తున్నాను నీ తాళిని నువ్వే దక్కించుకో నీ భర్తని నువ్వే కాపాడుకో అది నీ కాపురంలో చిచ్చు పెడుతుందని తెలిసే దాన్ని తీసుకొచ్చి ఇక్కడ పడేశారు కానీ నీ భర్త వచ్చి దాన్ని తీసుకువెళ్ళిపోయాడు ఇప్పుడు మీ ఆయన దగ్గర మా మాటకి విలువలేదు ఆ ఇంట్లో మాకు స్థానం లేదు కానీ తాళి కట్టించుకున్న భార్యగా నీకు సర్వాధికారాల ఇంట్లో ఉన్నాయమ్మా నువ్వు భయపడాల్సిన పని లేదు న్యాయం ధర్మం నీపక్షాన్ని ఉన్నాయి వెళ్ళమ్మా వెళ్ళి నీ భర్త నువ్వు సాధించుకో తప్పు చేసిన దానిలా నువ్వెందుకు భయపడతావు నిజంగా తప్పు చేసిన వాళ్ళు నిన్ను చూసి భయపడాలి నువ్వు ఆడదానవైతే నీకు మొగుడు మీద ప్రేమ ఉంటే ఆ మొగుడే నీకు కావాలనుకుంటే వెంటనే వెళ్లి నీ ఇంట్లో వేసిన ఆ అప్రాపదాన్ని తరిమి కొట్టు అమ్మా నీ తాళిని కాపాడుకునే ప్రయత్నంలో నీ ప్రాణం పోయినా దాని ప్రాణం తీసినా నాకు సంతోషమే వెళ్ళు